హాయ్ హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి చిన్న పాపకి బ్లౌజ్ స్టిచ్ చేద్దాము. ఇది వచ్చేసి రెడీమేడ్ శారీ అంట. చూడండి, ఇలా రఫిల్స్ శారీ వచ్చింది, ఇలా వచ్చిందనమాట. Back side elastic, front side ఇలా కుచ్చులు పెట్టారు. ఇది శారీ అనమాట. చూసారు కదా, ఇలా వచ్చింది శారీ మొత్తం. కింద రఫిల్స్ వచ్చినాయి అనమాట లైట్గా. చూడండి, మరి అంత ఎక్కువ కాదు. ఇదంతా కొంగు అనమాట, మనం వేసుకునే పళ్ళు పాట అనమాట. ఈ పళ్ళు పాటుకు కూడా ఇలా రెడీమేడ్ కదా, ఇలా ఫ్రిల్స్ అన్నీ పెట్టేసి పైన ఇలా ఒక చిన్న ఫ్లవర్ ఇచ్చారనమాట. ఇలా వచ్చింది. ఇప్పుడు మనం దీనిలో వచ్చిన బ్లౌజ్ ఇదనమాట. దీన్ని మనం కట్ చేసి స్టిచ్ చేద్దాము. చూడండి, ఇది కనుక వేసుకున్న ఫోటో తీస్తే కనుక నేను మీకు షేర్ చేస్తాను, షార్ట్లో చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. చూడండి, ఇలా అయితే మొత్తం అంతా చీర ఉందనమాట. ఇప్పుడు దీన్ని మనం ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది చూద్దాము. ఫస్ట్ అయితే దీనికి ఉన్న బ్లౌజ్ పీస్ని ఓపెన్ చేసేసుకుందాము. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ బ్లౌజ్ పీస్ ఉంది కదా, దీన్ని తీసేసుకుంటున్నాను. ఇది స్టిచ్డ్ వచ్చింది అనుకున్నాను, కాదు, మనమే స్టిచ్ చేయాలన్నమాట. సెమీ స్టిచ్డ్ అనుకున్నాను అనమాట, కానీ కాదు, క్లాతే వచ్చింది. కానీ దీన్ని ఓపెన్ చేసేస్తున్నాను. చూడండి, ఇలా వచ్చిందనమాట. ఇంతే పీస్ వచ్చింది. బ్లౌజ్ పీస్ వచ్చేసి చాలా చిన్నదనమాట. 2.5 ఇయర్స్ బేబీకి అనమాట ఇది. ఆ ఏజ్కి సరిపోయేంతే బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చారు. ఇంకా వాళ్ళు లైనింగ్ అయితే ఇది తీసుకొచ్చారనమాట. ఇప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలో ఏంటో చూద్దాము. కొంచెం లైటింగ్ తక్కువగా ఉంది, ఏమనుకోకండి, నేను చెప్పేది కరెక్ట్గా వినండి. ఫస్ట్ అయితే లైనింగ్ నీట్గా తడిపేసి అరేంజ్ చేసుకోండి. ఇది ఇప్పుడు మనం ఫ్రంట్ ఓపెన్ బ్యాక్ ఓపెన్ అనేది చూసుకొని పెట్టుకోండి. నేనైతే బ్యాక్ ఓపెన్ పెడుతున్నాను కాబట్టి ఫోల్డింగ్ వైపు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుంటాం అనమాట. ఇప్పుడు లెంత్ ఎంత అంటే 8 ఇంచెస్, అంటే 8.5 పెట్టుకుంటున్నాను, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. 8.5 పెట్టుకుంటే దానికి ఒక 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకుంటున్నాను ఖర్చుల కోసము. అప్పుడు 9.5 అయింది. ఈ 9.5 ఇంచెస్ని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని లైన్ డ్రా చేసుకున్నాను. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత షోల్డర్ చూద్దాము. షోల్డర్ వచ్చేసి నేను 4 ఇంచెస్ పెడుతున్నాను అనమాట. అలానే హామ్ డౌన్ కూడా 4 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇది హామ్ డౌన్ కోసం స్ట్రైట్ లైను. ఇప్పుడు లూజ్ కోసం అనమాట. ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకుని 4 ఇంచెస్ దగ్గర మార్కింగ్ వేసుకొని కట్ చేసుకుంటున్నాను, అదే సారీ లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎంత అయితే ఉందో దాన్ని బై 4 చేసుకోండి. ఇక్కడ 24 చెస్ట్ పెడుతున్నాను, బై 4 అంటే 6 ఇంచెస్ వస్తుంది కదా. ఈ 6 ఇంచెస్ దగ్గర మార్కింగ్ వేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఖర్చు పెడుతున్నాను అనమాట. 2 ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను, ఎక్స్ట్రా 2 ఇంచెస్. పైన ఎంత అయితే తీసుకున్నామో కింద కూడా అంతే తీసుకుంటున్నాను అనమాట. వీళ్ళకి ఏమి వేరియేషన్ ఏమి ఉండదు కదా, నడుము లూజ్కి పైన చెస్ట్ పార్ట్కి సమానంగా ఉంటుంది కాబట్టి ఇంకా అలా తీసేసుకుంటున్నాను.
ఇప్పుడు కింద డాట్స్ వేద్దాము, ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్లు డాట్స్ వేద్దాము. కాబట్టి టేప్ని ఇలా పెట్టేసుకుని మిడిల్కి ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నాను అనమాట. ఇప్పుడు డాట్ లెంత్ మార్కింగ్ వేసుకున్నాము. ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకుని హార్మోల్ రౌండింగ్ అయితే చేసేసాను అనమాట. ఇది స్లీవ్లెస్ వస్తుందా లేదంటే హ్యాండ్స్ వస్తాయి చూద్దాము. దాన్ని బట్టి మనం హార్మోల్ చెక్ చేసుకుని ఇలా అయితే మార్కింగ్ వేసేసుకున్నాను. ఇప్పుడు నెక్ అనమాట. నెక్ విడ్త్ వచ్చేసి 1.75 ఇంచులు, అంటే పావు తక్కువ 2 ఇంచులకి మార్కింగ్ వేసుకుంటున్నాను. డౌన్ వచ్చేసి 3 ఇంచు 3.5 అలా తీసుకోండి. నేనైతే ఒక 3.5 ఇంచు దగ్గర మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత ఇలా రౌండ్ నెక్ అనమాట, ఫ్రంట్ రౌండ్ నెక్ ఇచ్చుకుంటున్నాము. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఉంది కదా, మనం ఫ్రాక్స్కి అయితే ఒక హాఫ్ ఇంచ్ అలా తీస్తున్నాము, కానీ ఇక్కడ సైడ్కి ఖర్చు దగ్గర అంత అవసరం లేదు. జస్ట్ ఒక లైన్, ఒక 2 లైన్స్ పైకి తీసుకుని కొంచెం క్రాస్ తీసుకోవాలన్నమాట. కొంచెం సైడ్స్కి ఖర్చు అనేది ఎక్కువ లేకుండా ఇలా తీసుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుందన్నమాట. కొంచెమే తీసుకోవాలి, ఇది బ్లౌజ్ కదా. ఫ్రాక్ అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ వేసుకున్నామో ఆ విధంగా కట్ చేసేసుకుంటున్నాము. చూడండి, ఇది వచ్చేసి 2.5 ఇయర్స్ బేబీకి అనమాట. చూడండి, ఇలా మార్కింగ్ వేసుకున్న దాని ప్రకారం కట్ చేసేసుకుంటున్నాము. ఇక్కడ నడుము లూజ్ దగ్గర డాట్స్ వేసిన తర్వాత మనకి కొంచెం తగ్గుతుంది క్లాత్, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. చూడండి, ఇలా అయితే టక్స్ ఇచ్చేసుకుంటున్నాను ఎక్కడెక్కడ పెట్టాలనేది. నెక్ కట్ చేస్తాను కదా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకుందాము. ఇది బ్యాక్ పార్ట్ ఓపెన్స్ అనమాట. బ్యాక్ ఓపెన్ తీసుకుంటున్నాం కాబట్టి బ్యాక్ సైడ్ ఓపెన్స్ వైపు వేసుకున్నాం అనమాట. ఇక్కడ కోరాస్ ఉంటాయి కదా, ఈ కోరాస్ దగ్గర ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. హుక్స్ పట్టి కాజా పట్టి యాడ్ చేయడానికి ఒక పావించు ఎక్స్ట్రా పెట్టుకున్నాను అనమాట. ఒక లైన్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఏదైతే తీసుకున్నామో ఆ ఫ్రంట్ పార్ట్ని ఈ సైడ్ ఇక్కడ వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ దగ్గర ఇలా వేసేసి నీట్గా మనం ఏ విధంగా అయితే మార్కింగ్ వేసుకున్నామో ఆ విధంగా నెక్ వరకే మార్కింగ్ వేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇక్కడ 1.35 ఇంచుకి మార్కింగ్ వేసుకుంటున్నాను. డౌన్ వచ్చేసి ఒక 2.5 3 ఇంచు అలా పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇలా పెట్టేసి ఇప్పుడు రౌండ్ నెక్ అయితే ఇచ్చేసాను అనమాట. చూసారు కదా, ఇలా ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఎలా అయితే, సారీ ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే ఉందో అదే విధంగా తీసేసుకుంటున్నాము. మనం ఓన్లీ నెక్ ఒకటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకున్నాం అనమాట. మిగిలినంతా సేమ్ సేమ్ కట్ చేసుకుంటున్నాము. ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇక్కడ అంచులు సమానంగా లేవని ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, దీన్ని కూడా తీసేసుకుంటున్నాను. ఇంకా పావించి ఎక్స్ట్రా పెట్టుకున్నది ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఓపెన్ చేసేసి ఫ్రంట్ బ్యాక్ డివైడ్ చేసేసుకున్నాను. ఇక్కడ బ్యాక్ సైడ్ ఒక చిన్న డ్రాప్ షేప్ ఇద్దాం అనుకుంటున్నాను. డ్రాప్ షేప్ కానీ పంజరం షేప్ కానీ ఏదో ఒకటి చిన్న షేప్ అయితే బ్యాక్ సైడ్ ఇద్దామని ఇలా డ్రా చేసుకున్నాను.
చూడండి, పైన ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా వదిలేసి చాలా సింపుల్గా అనమాట, చిన్నగా ఇలా షేప్ అయితే పంజరం షేప్ అయితే డ్రా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం డ్రా చేసుకున్న దాని ప్రకారం కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా నెక్ ఇక్కడ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ స్ట్రైట్గా వదిలేము కదా, అది అలానే ఉంచేసుకోవాలన్నమాట, కట్ చేయకూడదు. ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు చూసుకొని తీసుకోండి. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను స్ట్రైట్గా అలా వదిలేసి మళ్ళీ నెక్ అనేది కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుని ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి. ఇలా హార్మోల్ అయితే లోతు తీసుకుంటున్నాను అనమాట. ఇది ఫ్రంట్ హార్మోల్ లోతు అనమాట. ఇక్కడికి మనకి ఫ్రంట్ బ్యాక్ రెడీ అయిపోయినాయి. దీనికి హ్యాండ్స్ వస్తేనే తీద్దాం, లేదంటే లేదనమాట. లేదంటే స్లీవ్లెస్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం క్లాత్ మెయిన్ పీస్ తీసుకుందాము. ఈ మెయిన్ పీస్ని బట్టి మనకి హ్యాండ్స్ ఉంటాయా లేదా అనేది చూద్దాము. చూడండి, కరెక్ట్గా అయితే మనకి ఈ పీసే ఇచ్చారు. మనం తీసుకున్న లెంత్కి కరెక్ట్గా సరిపోయింది. దాన్ని బట్టి మనం ఫోల్డింగ్ వేసుకుందాము. ఫోల్డింగ్ వేసేసుకుని చూడండి, ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకుంటున్నాను. వేసి ఇక్కడ ప్లెయిన్ వచ్చింది కదా, ఆ ప్లెయిన్ వరకు ఒక ఫోల్డింగ్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ వర్క్ రాలేదు చూడండి, ఇలా పెట్టు చూసుకుంటున్నాను, సరిపోతే తీసేసుకుంటాను అనమాట. సరిపోయింది కదా. ఇప్పుడు ఇంకొక ఫోల్డింగ్ వేసుకుంటున్నాను. డబల్ ఫోల్డింగ్ పైన క్లాత్ అనేది తీసుకుంటున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలా కట్ చేసేసుకుందాము. చూడండి, ఒక లైనింగ్కి మెయిన్ పీస్కి మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ అయితే ఉండేటట్టు చూసుకోండి. చూసి దాన్ని బట్టి కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఈ ప్లెయిన్ పీస్ వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టికి యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి కొంచెం క్లాత్ అనేది మిగిలింది కదా, చిన్న కుచ్చులాగా పెడదాం అనుకుంటున్నాను కాబట్టి దీన్ని స్ట్రైట్ పీస్ తీసేసుకుంటున్నాను అనమాట. ఈ ఉన్న క్లాత్ని ఓపెన్ చేసేసుకుంటే మనకి చిన్నగా షోల్డర్ పైన కుచ్చులు వచ్చేటట్టు కుట్టుదామని ఇంకా తీసేస్తున్నాను అనమాట ఈ క్లాత్. ఒకవేళ హ్యాండ్స్ వచ్చినాయి అనుకోండి, చిన్న హ్యాండ్స్ అయితే వేసుకోండి. కానీ హ్యాండ్స్ లేకుండానే కొంచెం క్యూట్గా ఉండాలి అంటే హ్యాండ్స్ లేకుండానే బాగుంటుంది అనమాట. కాబట్టి ఇది ఒక 1 ఇంచ్ 1.5 ఇంచ్ ఉంది. ఈ క్లాత్ని డబల్ ఫోల్డింగ్ వేసి మిడిల్కి ఓపెన్ చేసేసుకుంటున్నాను. ఇంకా లెఫ్ట్ సైడ్ ఒకటి రైట్ సైడ్ ఒకటి వచ్చేటట్టు ఈ దీన్నే కుచ్చు కింద కొంచెం పెట్టేస్తాను అనమాట. దానికోసం ఇలా ఓపెన్ చేసేసుకున్నాను. ఇంకా మనకి చూడండి ఇది వచ్చిందనమాట. ఇలా కుచ్చు పెడతాను అనమాట. కొంచెమే షోల్డర్ దగ్గర మాత్రమే పెడతాను కాబట్టి ఇంకా మనకి స్టిచ్చింగ్ ఎలానో చూద్దాము. ఇప్పుడు స్టిచ్చింగ్ కోసం మనం ఇలా ఓపెన్ చేసేసుకున్నాం కదా క్లాత్ని. ఈ క్లాత్ని మొత్తం ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ చూసుకొని ఫ్రంట్ పార్ట్ తీసుకుంటున్నాను. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకుని మెయిన్ పీస్ ఏదైతే ఉందో దాన్ని ఓపెన్ చేసుకుందాము. ఇంకా లైనింగ్ కూడా ఇలా ఓపెన్ చేసేసుకుని చూడండి, ఇలా ఓపెన్ చేసి పై వైపున వేసేసి నెక్ చుట్టూ ఒక కుట్టు వేసి ఈ క్లాత్ని బ్యాక్ సైడ్కి తిప్పేస్తాను అనమాట. దానికోసం ఇలా పెట్టుకుంటున్నాను. చూడండి, ఇలా సమానంగా మొత్తం మన తీసుకున్న క్లాత్కి కరెక్ట్గా పెట్టుకోండి. పెట్టిన తర్వాత నెక్ చుట్టూ ఒక పాదం ఇంచు గ్యాప్ తీసుకుని ఒక కుట్టేసుకోండి. చూడండి, మీరు స్లీవ్లెస్ అయితే హార్మోల్ చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచు కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. అప్పుడు టూ సైడ్స్ కట్టించేసుకుని మనం బ్యాక్ సైడ్కి తిప్పేసుకోవచ్చు అనమాట. హార్మోలు అలానే నెక్ రెండు ఒకేసారి తిప్పేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ చిన్న కుచ్చు పెడదాం అనుకుంటున్నాను కాబట్టి ఇంకా నేను హార్మోల్స్ అయితే నార్మల్గానే ఉంచేసాను, కుట్టలేదు. ఓన్లీ నెక్ వరకే కుట్టి బ్యాక్ సైడ్కి తిప్పేస్తాను అనమాట. చూడండి, నెక్ అయితే ఒక పాదం ఇంచు గ్యాప్ తీసుకుని నెక్ రౌండ్ నెక్ అనేది కుట్టేసాను. కుట్టిన తర్వాత ఈ లైనింగ్ అనేది బ్యాక్ సైడ్కి తిరగడం కోసం ఇలా టక్స్ ఇచ్చేసుకుని బ్యాక్ సైడ్కి తిప్పేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు పైనుంచి ఒక కుట్టు వేసుకుందాం, బ్యాక్ సైడ్కి తిప్పకుండా. ఫస్టే ఇలా పైనుంచి ఒక లైనింగ్కి మెయిన్ పీస్కి మధ్యలో ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇలాగా రౌండ్గా ఇలా రౌండ్ నెక్స్కి స్క్వేర్ నెక్కి ఈ విధంగా వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇలా కుట్టేసాం కదా, ఇప్పుడు పైనుంచి ఇంకొక కుట్టు వేసుకుందాం. ఇప్పుడు పాదం ఇంచు గ్యాప్ తీసుకుని కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట ఫినిషింగ్ అనేది. చూడండి, ఇలా సర్దేసుకుని ఇప్పుడు పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా కుట్టేసుకోవాలి నెక్ చుట్టూ. ఇలా కుట్టేసిన తర్వాత మనం బ్యాక్ సైడ్కి తిప్పేసుకుని ఈ లైనింగ్ ఏదైతే ఉందో దీన్ని కూడా చుట్టూ యాడ్ చేసేసుకుందాము. మెయిన్ పీస్కి లైనింగ్ అనేది యాడ్ చేసేసుకుని దీని చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉంటుందో దాన్ని కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఇలా లైనింగ్ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అనమాట. ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ కూడా అంతే సేమ్ అదే విధంగా వేసుకుని చూడండి, ఇలా నీట్గా వేసేసుకుని నెక్ కూడా చూసుకుని ఒక సైడ్కి రెండు ఒకే సైడ్ వచ్చేటట్టు చూసుకుని ఇలా నీట్గా సర్దేసుకుని కుట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా కదిలిపోకుండా మీరు కొత్తగా కుట్టే వాళ్ళైతే పిన్స్ పెట్టుకుని కుట్టండి. చూడండి, నెక్ ఏ షేప్లో అయితే ఉందో ఆ షేప్లో కుట్టేశాను. ఎక్స్ట్రా క్లాత్ కూడా కట్ చేసేసాను. దీన్ని ఇలా బ్యాక్ సైడ్కి తిప్పేటప్పుడు చూడండి, ఇలా ఈ పాయింట్ ఏదైతే ఉందో మనకి ఇక్కడ రావాలి కదా, దీనికోసం కొంచెం షార్ప్గా అంటే చిన్న స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా, చూడండి ఇక్కడ చూపిస్తున్నాను. ఇలాంటి స్క్రూ డ్రైవర్ తీసుకొని ఈ విధంగా అంటే మనకి వచ్చేస్తుంది అనమాట. నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది. కాబట్టి ఈ పాయింట్ ఏదైతే ఉందో దాన్ని ఈ విధంగా కుట్టాలన్నమాట. కుట్టి ఇలా బయటికి తీయాలి. చూసారు కదా, ఇలా అయితే రెడీ అయింది. ఇప్పుడు పైనుంచి ఒక పాదం ఇంచు గ్యాప్ తీసుకుని ఒక కుట్టు వేసుకుందాం. చూడండి, ఇలా నీట్గా సర్దేసుకున్న తర్వాత తిప్పేసిన తర్వాత ఇలా సర్దుకోండి. సర్దిన తర్వాత ఇక్కడ ఫ్రంట్ ఇక్కడ బ్యాక్ సైడ్ ఓపెన్ వస్తుంది, మీకు కుట్టిన తర్వాత ఓపెన్ చేస్తానమాట. చూడండి, ఇలా ఒక పాదం ఇంచు కాదు, ఇంకా చివరికే వేసేసుకుంటున్నాను అనమాట కుట్టు.
ఇలా చివరికంటే ఒక కుట్టు అనేది వేసుకుని ఇక్కడ జాగ్రత్తగా నీట్గా తిప్పుకోండి. ఈ పాయింట్ దగ్గర నీడిల్ని దించుకొని మళ్ళీ ఇలా షేప్ అనేది నీట్గా వచ్చేటట్టు చూసుకుని కుట్టాలన్నమాట. ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ ఓపెన్ ఉంది కదా, ఇక్కడ నేనైతే క్లాత్ అయితే ఓపెన్ చేయలేదు. కుట్టిన తర్వాత లైనింగ్ మెయిన్ పీస్ని కూడా కట్ చేసేసుకుంటాను అనమాట. లైనింగ్ ఆల్రెడీ కటింగ్ చేసే ఉంది కదా, మెయిన్ పీస్ని కూడా కట్ చేసేసుకుంటాను అనమాట. చూడండి, ఇలా నీట్గా కుట్టేసాము. కుట్టేసిన తర్వాత దీనికి కూడా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకుని, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని లైనింగ్కి మెయిన్ పీస్కి యాడ్ చేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసిన తర్వాత చూడండి మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. కట్ చేసిన తర్వాత ఇంకా మనం హుక్స్ పట్టి కాజా పట్టి వేసుకుందాము. ఫస్ట్ అయితే డాట్స్ వేసేసుకుంటున్నాను. ఇలా డాట్స్ వేసేసుకున్న తర్వాత ఇంకా మనం ఇక్కడ చూడండి ఫ్రంట్ పార్ట్లో కూడా డాట్స్ వేసుకోవాలి. చూడండి, ఇలా చూసుకుని డాట్ అయితే మనం ఎక్కడైతే వేయాలో ఏ ప్లేస్లో వేయాలో చూసుకుని కరెక్ట్గా షోల్డర్కి మిడిల్కి పట్టుకొని ఇలా డాట్స్ అయితే వేసుకుంటున్నాను. ఫ్రంట్ ఒక డాటు, బ్యాక్ సైడ్ ఒక డాటు వేసేసుకుని టూ సైడ్స్ అనమాట డాట్స్ వేసేసుకోండి. వేసేసిన తర్వాత ఇప్పుడు నడుం పట్టికి ఎలా యాడ్ చేసుకుంటామో నార్మల్ బ్లౌజ్కి అదేవిధంగా కొంచెం క్లాత్ అయితే తీసుకుని ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకుని ఈ పైన నడుం పట్టిని తిప్పేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బ్యాక్ సైడ్ అలానే ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ అనమాట. ఇదే విధంగా నడుం పట్టి అనేది తిప్పేసుకోవాలి. చూడండి, ఇక్కడ మళ్ళీ పైనుంచి ఇంకో కుట్టు వేసుకుంటున్నాను అనమాట. ఇలా టూ సైడ్స్ చేయాలి ఇక్కడ, అలానే ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా చేయాలి. ఇలా కుట్టేసిన తర్వాత మనం హుక్స్ పట్టి కాజా పట్టి వేద్దాము. దీనికోసం కొద్దిగా ఇలా చూడండి, ఇంత క్లాత్ అయితే తీసుకున్నాను. క్లాత్ తీసుకొని ఇది వచ్చేసి హుక్స్ పట్టి వేస్తున్నాను అనమాట. పైన ఒక కొంచెం క్లాత్, కింద ఒక కొంచెం క్లాత్ ఉంచుకుంటున్నాను. ఎందుకంటే నెక్ తిప్పేసాము కుట్టేసి, అలానే నడుం పట్టి కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఇది ఫోల్డింగ్ చేసేసి కుట్టాలి. దానికోసం ఇలా ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంచుకున్నాను అనమాట. ఉంచిన తర్వాత హుక్స్ పట్టి యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడు పైనుంచి కూడా ఒక కుట్టు అనేది వేసుకుంటాం అనమాట. ఇలా పైనుంచి ఒక కుట్టు వేసుకుని దీన్ని ఫోల్డ్ చేసి కుట్టేద్దాం. పైన కూడా ఫోల్డ్ చేయాలి, అలానే కింద కూడా ఫోల్డ్ చేసి కుట్టాలన్నమాట. అందుకని ఎక్స్ట్రా క్లాత్ అనేది పెట్టుకున్నాము చూడండి. ఎందుకంటే నడుం పట్టి వేసేసాము, అలానే పైన నెక్క కూడా తిప్పేసాము. దానికోసం మనం ఇలా పెట్టుకుంటున్నాం. ఈ ఉన్న క్లాత్ని ఈ విధంగా పైన ఒక ఫోల్డింగ్ వేసి లోపలికి ఫోల్డ్ చేసేయాలి. అలానే మిగిలిన క్లాత్ కింద ఉంది కదా, ఈ కింద ఉన్న క్లాత్ని కూడా అదే విధంగా ఫోల్డ్ చేసి కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత చూడండి ఇక్కడ చూపిస్తున్నాను, ఈ విధంగా ఫోల్డింగ్ అయితే వేసేసుకుంటాం అనమాట. ఇలానే మనం కాజా పట్టి కూడా యాడ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఇది లోపలికి ఫోల్డ్ చేసాం కదా, ఆ కాజా పట్టిని వచ్చేసి మనం పై వైపుకి ఫోల్డింగ్ వేసుకుంటాం అనమాట. ఇది మన హుక్స్ పట్టి. సేమ్ అదేవిధంగా కాజా పట్టి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కాజా పట్టి కూడా యాడ్ చేస్తాను. ఇంకా మనకి షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకుందాము. ఇలా చూడండి, మనకి ఈ విధంగా అయితే రెడీ అయిపోయినాయి. కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం షోల్డర్స్ జాయింట్ చేసేసుకుందాము.
షోల్డర్స్ కూడా జాయింట్ చేసేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ లేవు కాబట్టి కుచ్చు అనేది పెట్టేసుకుందాం. కొద్దిగా ఒక 1 మీటర్ అదే 1 ఇంచ్ అయితే ఉంది కదా, ఈ క్లాత్ని ఫోల్డ్ చేసి కుట్టేశాను. కుట్టేసిన తర్వాత చూడండి ఈ విధంగా స్ట్రైట్గా కుట్టేసి షోల్డర్ జాయింట్ చేసాం కదా, ఈ జాయింట్కి అటువైపుకు 2 కుచ్చులు, ఇటువైపుకు ఒక 2 కుచ్చులు వచ్చేటట్టు చూసుకుంటున్నాను. అంటే మనం క్లాత్ ఉన్న దాన్ని బట్టి ఫ్రిల్స్ అనేవి పెట్టుకోండి. క్లాత్ ఎక్కువ ఉందనుకోండి మొత్తం అంతా ఫ్రిల్స్ పెట్టి ఇక్కడ జాయింట్ చేసుకోండి హ్యాండ్స్కి. క్లాత్ లేదనుకోండి ఇలా కొద్దిగా తీసుకున్నాం కదా, కొంచెమే మిగిలింది కాబట్టి ఈ క్లాత్ని ఇలా 2-3 కుర్చీలు వచ్చేటట్టు చూసుకుని నీట్గా యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. చూడండి ఇలా జాయింట్ చేసేసుకుంటున్నాను హ్యాండ్కి. హార్మోల్ చుట్టూ ఇలా జాయింట్ చేసేసుకోండి. చూడండి నాకు ఇలా అయితే వచ్చింది హ్యాండ్. ఇప్పుడు మనం అదేవిధంగా అటువైపు కూడా జాయింట్ చేసేసుకుందాము. ఈ ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చు అనేది పైకి కనపడకుండా పైనుంచి ఒక కుట్టు అనేది వేసాను అనమాట. మీకు తెలియట్లేదు, ఫోల్డింగ్ వేసిన కుచ్చు పెట్టిన తర్వాత ఒక కుట్టు అనేది వేసాను అనమాట. కుట్టు వేసేసాను పైనుంచి అనుగుడు కుట్టు కింద. తర్వాత ఇప్పుడు మనం ఇంకా సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ హ్యాండ్స్ దగ్గర మనం క్లాత్ పెట్టుకున్నాం కదా ఎక్స్ట్రా, ఈ రెండు సమానంగా ఉండాలి. షోల్డర్ పాయింట్ కూడా అంటే షోల్డర్ దగ్గర కూడా సమానంగా ఉండేటట్టు చూసుకుని కింద కూడా ఈక్వల్గా రావాలి. చూడండి పై ఖర్చు పైకి, కింద ఖర్చు కిందికి ఈ విధంగా ఫోల్డ్ చేసేసి మొత్తం అంతా ఈక్వల్గా వచ్చేటట్టు చూసుకుని సైడ్ జాయింట్ అయితే చేసేసుకోవాలి. చూడండి ఇలా సైడ్ జాయింట్ చేసేసాము. ఇంకొక కుట్టు కూడా వేసుకోవాలన్నమాట తర్వాత. చూడండి ఇంకొక వైపు కూడా సేమ్ అదే విధంగా మనం చెక్ చేసుకుని మనం తీసుకున్న 24 ఇంచెస్ చెస్ట్ సమానంగా వచ్చిందో లేదో చెక్ చేసుకుని టేప్తో ఇలా జాయింట్ చేసేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా 2-3 కుచ్చులు వేసుకోవాలన్నమాట. చూసారు కదా, టోటల్గా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఇదన్నమాట ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా అయితే మన బ్లౌజు రెడీ అయిపోయింది.